మళ్ళీ
మళ్ళీ ఇది ఊడిపోయింది.
అది స్ట్రాంగ్గా లేదు, ఉండట్లేదు దానికి.
తీస్తున్నా. ఇప్పుడు పెట్టు, గుండె మీద పెట్టు, మీ అమ్మ వీడియో తీస్తుంది. దా. ఇక్కడ ఇక్కడ. పర్లేదు.
ఇది పాతది.
తీయండి. డాక్టర్ అమ్మ గారు చెవులు పెట్టుకోండి, పెట్టుకోండి, పెట్టండి, గుండె మీద పెట్టండి డాక్టర్ అమ్మ గారు. ఎలాగుంది హార్ట్ బీట్? ఎలాగుందండి? ఊడిపోయింది డాక్టర్ అమ్మ, ఊడిపోయింది. హార్ట్ బీట్ ఎలాగుంది? బాగుంది, పెట్టండి. బాగా చూడండి, నా గుండెకాయ బాగా కొట్టుకోవడం చూడండి. నా గుండెకాయ ఎలా కొడుతుందో చూడండి. ఆ? అయిపోయింది. Injection, injection.
Shakina, అదేటమ్మా? ఇదేటే? ఆ పింక్ కలర్
ఇది ఏంటిదమ్మా?
అది కన్నుదా?
కంటికి కళ్ళు చూసుకునేదా ఇది? మరి నాకు ఇంజక్షన్ చెయ్యండి నాకు అది దానికి నాకు ఇంజక్షన్ చెయ్యండి.
అలా కాదు. షకినా, టాబ్లెట్లు రాయమ్మా, టాబ్లెట్లు రాయి తాతయ్యకి. దాని మీద రాసిస్తావా?
ఏది? ఇంజక్షన్ చెయ్యండి. ఎలాగేసుకోవాలి డాక్టర్ అమ్మ గారు ఈ టాబ్లెట్లు? ఎలాగేసుకోవాలా? మరి ఎప్పుడు తినకముందు వేసుకోవాలా, తిన్నాక వేసుకోవాలా? తిన్నాక వేసుకోవాలా? మరి ఇయ్యో ఇయ్యి ఇయ్యి ఎలాగ వేసుకోవాలి? ఇవి తీసుకొని వేసుకుంటాం. ఎలాగేసుకోవాలా? తిన్నాక వేసుకోవాలా? తిన్నాకేనా? రోజుకి ఎన్ని వేసుకోవాలి ఇవి?
2, 1.
వన్. ఎన్ని రోజులు వేసుకోవాలి ఎలాగా?
1.
ఆ రోజుకు వన్. ఎన్నాళ్ళు వాడాలి?
1 వేసుకోవాలి.
వన్ వేసుకోవాలి. ఎన్ని రోజులు వాడాలి?
1 వేసుకోవాలి.
వన్ వేసుకోవాలి. మరి మాకు జబ్బులు తగ్గిస్తారా పెంచుతారా డాక్టర్ అమ్మలు మీరు చెప్పండి? జబ్బులు తగ్గిస్తారా పెంచుతారా మాకు?
షకినా, ఇంజక్షన్ వేయి మరి, ఇంజక్షన్ వేయి తాతయ్య.
ఇంజక్షన్, ఇంజక్షన్, ఇంజక్షన్ చెయ్యండి డాక్టర్ అమ్మగారు. సెలైన్ ఎక్కిద్దురులేండి, ఇంజక్షన్ చెయ్యండి.
ఏ పడిపోయింది.
సెలైన్ ఎక్కి చేయండి, ఇంజక్షన్ చేయండి. చేయండి.
చూసేసి చదువుకొని బ్రష్ చేసి.
అబ్బా, నొప్పి పెట్టేస్తుందమ్మా. అమ్మా, నొప్పి పెట్టేస్తుందమ్మా.
షకినా, పన్ను తీయలే తాతయ్యకి, పన్ను తీ.
1 చేస్తా.
ఇందులో వేయాలి పన్ను.
పన్ను పని తీయడం కూడా తెలిసిందేంటి?
మరి నేను తీర్చుకున్నప్పుడు వచ్చింది కదా,
నొప్పి పడుతుందా?
నొప్పి పడుతుంది.
చూసినప్పుడు.
పన్ను
ఏంటి అన్నం తింటారా? అన్నం
అన్నమా? అన్నం తింటాను, అన్నమే తింటాం. మరి న్యూట్రిషన్లు అయ్యి అంటే మీకు అర్థమవ ఎట్టరు కదా, న్యూట్రిషన్లు అయ్యి తెలియదు కదా మహేశ్వర్.
ఇంకో దీంతో తీయాలి, దీంతో తీయాలి. అందులో వేసుకుంటుంది.
టాబ్లెట్ ఇంగ్లీష్ రండి. ఏంటి మళ్ళీ ఇంకో ఇంజక్షన్ చెయ్యండి. సెలైన్ ఎక్కించరా నాకు? సెలైన్ ఏది?
చాలు.
చాలా.
చేను ఇదిగో.
ఈ స్టాండ్ సెలైన్ ఎక్కించేయండి. అక్కయ్య గారు ఇదిగోండి, ఇది కూడా చాలామంది ఇదిగోండి ఒకసారి ఇలా రండి. టీ ఇది గ్రీన్ టీ అని ఉడుకుతుంది చూసారా, టాబ్లెట్ వేస్తే ఇంక ఇందులో ఏం అక్కర్లేదండి. టీ పొడి, పంచదార ఏం అక్కర్లేదండి. ఇందులోనే 8 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. గ్రీన్ టీ సారం, హల్దీ సారం, అల్లం, ద్రాక్ష గింజల సారం, తులసి సారం, అల్లం, నల్ల ఉప్పు.
ఏంటి అన్నమ్మ?
తాగాను.
అమ్మ.
నాకు ఎక్కువ వద్దు, వద్దు.
డాక్టర్ అమ్మ గారు ఫీజు ఇస్తారా మాకు? ఫీజు ఏది? డబ్బులు మేము మీకు ఇవ్వాలి, మీరు మాకు ఇవ్వాలి ఫీజు.
ఇదిగో.
ఇదే ఫీజు. ఇది కత్తి ఆపరేషన్ చేయడానికి. సంతకాలు పెట్టించుకుంటారు డాక్టర్ అమ్మలు.
ఈ టాబ్లెట్స్ పర్లేదు.
సస్తే శ్మశానానికి బతికుండి ఇంటికి అంటారు డాక్టర్ అమ్మలు.
బాగుంది బాగుంది. పులుపు ఇంకా అన్నీ అందులోనే పులుపు, తీపి. బాగుంది.
ఇక్కడ చూపించింది
ఆ టాబ్లెట్స్ ఉన్నాయి, ఆ టాబ్లెట్స్ ఉంటాయి ఈ
60 ఉంటాయండి, 500 అండి.
టాబ్లెట్. టాబ్లెట్.